హలో హాయ్ ఫ్రెండ్స్, నేను యాక్చువల్గా లైవ్లోకి రావడం ఏంటంటే కారణం, నాకు లైవ్ అనేది వచ్చి మాట్లాడడం ఓన్ వాయిస్తో నాకు అంత ఇష్టం ఉండదు. నేను ఎప్పుడూ రాలేదు కూడా. నేను ఎక్కువ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను కానీ ఓన్లీ ఫొటోస్ ఏదో సంథింగ్ ఏదన్నా పెట్టాలనిపిస్తే, అయినా చాలా తక్కువ నేను చేసిన మటుకి కూడా. ఇలా వాయిస్తో మాట్లాడి లైవ్లోకి రావడం అనేది అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను ఎప్పుడూ రాలేదు కూడా. ఒకళ్ళని చూసి మనం పెట్టాలి, లేదంటే అందరూ పెడుతున్నారు కదా అని మనం పెట్టాలి అన్న టైప్ అయితే మైండ్ సెట్ అయితే మనది కాదు. ఇదేంటంటే TikTok అనేది జస్ట్ ఎంటర్టైన్మెంట్, అదే టైం పాస్ అనమాట. మనకి కొంచెం నోరు తిరగట్లేదు కొంచెం కోడి మీద. ఇంకోటి ఏంటంటే ఈ TikTok అనేది మైండ్కి హార్ట్కి తీసుకోకూడదు, తీసుకోకండి కూడా. ఈ లాజిక్ ఎవరికీ తెలీదు, ఓన్లీ నాకే తెలుసు. తెలుసు అనుకుంటా ఏమో, నాకైతే తెలుసు. అంటే ఎవరిష్టం వాళ్ళదనుకో, మనం అలా చెప్పకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ లైవ్లో ఈ లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, కారణాలు అయితే ఏమీ లేవు, ఎప్పుడు వీడియోసే కదా పెడుతున్నానని. ఇంకా నా ఫాలోవర్స్కి, నా కామెంట్లు పెట్టే వాళ్ళకి, నన్ను లైక్ చేసే వాళ్ళందరికీ చాలా డౌట్ డౌట్ అంటే కొంతమందికి అనిపిస్తుంది కదా, నేను అనుకుంటున్నా, మరి చాలామందికి డౌట్ ఉందో లేదో అయితే నాకైతే తెలీదు, ఉందనుకుంటున్నా. ఏంటంటే అదే నా ప్రొఫైల్, అదే నా డీపీ TikTok లో బిర్యానీ ఫోటో ఉంటుంది కదా. అందరూ అంటారు, మేడం మీరు మీది హోటలా, మీరు బిర్యానీ అమ్ముతారా, బిర్యానీ ఎంత అని చాలామంది, అయ్యో బాబోయ్ చాలామంది అండి బాబు పెట్టారండి. నేను ఎవ్వరికీ రిప్లై ఇవ్వలా. నా ఇన్బాక్స్ అంతా ఈ బాబా మెసేజ్లతో నిండిపోతుందండి బాబు. నా ఫోన్ కూడా డెడ్ అయిపోద్దేమో. అసలు ఈ ఫోను మా హస్బెండ్ ఇచ్చారు, మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉన్నారు. మీకు ఇంకో విషయం తెలుసా, అడ్రస్ నా డీపీ కింద అడ్రస్, ఆ ప్రొఫైల్ పిక్, ఆ నేమ్ కూడా మా హస్బెండ్దే, నాది కాదు. ఇంకోటి మా హస్బెండ్ నేమ్ మధుబాబు అనమాట. మా హస్బెండ్ కూడా TikTok లో స్టారే, సోషల్ మీడియాలో ఉంటాడు తను కూడా ఎక్కువగాని. ఏంటంటే నా వీడియోస్ తను పెట్టడు, తన వీడియోస్ తన ఫోటోలు నేను పెట్టను, నా ఫోటోలు తను పెట్టడు. యాక్చువల్గా చాలామందికి హస్బెండ్ వైఫ్కి TikTok అనేదే పెద్ద లైఫ్లో జీవితాలు నాశనం చేసేద్ది కదా.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇష్టం ఉండదు కదా కొంతమందికి, ఇష్టం లేకుండా కూడా చేసుకుంటాం ఏదో టైంపాస్గా. తనకి ఇష్టం లేదు నేను చేయడం ఇలాగా ఫొటోస్ ఏవి కూడా తనకి ఇష్టం లేదు. ఒకప్పుడు ఆల్రెడీ గొడవ అయింది, మళ్ళీ కూడా నేనే చేస్తున్నాను. ఇది నా ఫోన్లో తనే ఇది ఐడి క్రియేట్ చేసి తను పెట్టుకున్నాడు. అంటే ఒకప్పుడు వన్ ఇయర్ బ్యాక్ మేము మాకు పనులు అవి లేక కొంచెం సఫర్ అవుతుంటే మేమందరం బయట అనమాట. మా హస్బెండ్, నేను, వాళ్ళ తమ్ముడు అందరం, మా ఫ్యామిలీ, మా అత్తగారు అందరూ ఇక్కడే ఉన్నారు. ప్రజెంట్ అయితే వన్ ఇయర్ బ్యాక్ మేము బిర్యానీ పాయింట్ పెట్టాం. పెడితే మా హస్బెండ్ ఐడి క్రియేట్ చేశారు నా ఫోన్లో. అప్పటి నుంచి ఐడి అలాగే ఉంది. నా ఫాలోవర్స్ అందరూ అందరూ కూడా మా ఆయన ఫాలోవర్సే, మా హస్బెండ్ ఫాలోవర్సే అందరూ కూడా. నాకంటూ ఏదీ లేదు ప్రత్యేకంగా, నాకంటూ ఏదీ లేదు సపరేట్గా. ఇందులో కొంతమందికి మ్యాక్సిమం నేను మా ఆయన ఫ్రెండ్స్కి కానీ చాలామందికి తెలీదు. అంటే తను ఎప్పుడు పరిచయం చేయలేదు, ఎవరికి చూపించలేదు. నేను కూడా ఎవరికి నా నా ఇప్పుడు నా ఐడీలో కూడా నేను ఎప్పుడు మెన్షన్ చేయలా, పెట్టలా తన మా హస్బెండ్ అని ఫొటోస్ గట్టా ఏమి. తనకిష్టం లేదు, నాకు ఇష్టం లేదు, అందుకే పెట్టుకోలేదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు నా ఐడి నేమ్ వచ్చేసి మధు కదా, మధు కువైట్, ఇంకా అడ్రస్ మొత్తం, ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ కూడా మా ఆయనదే. మీరు ఎవరైనా కాల్ చేసుకోవచ్చు ఫోన్ నెంబర్. నేను అందుకే ధైర్యంగా చేసుకుంటా వీడియోస్, ఎందుకంటే మా హస్బెండ్ డైరెక్టర్, ఇంకా నెంబర్ అయింది అయిందే మంద కాదు. మనం ఏంటంటే చేసుకుంటాం వరకు అంతే. తను చెప్పాడు అక్కడికి నువ్వు మార్చేసుకో, నువ్వు మార్చేసుకుని వేరేదన్నా చేసుకో, వేరే ఐడి పెట్టుకో చేసుకో అని చెప్పాడు. నాకు రాలా, ఇది క్రియేట్ చేసిందే తను. ఇది ఎలా డిలీట్ చేయాలో ఎలా క్రియేట్ చేసుకోవాలో కూడా నాకు తెలియట్లా. ఇంకా చూసి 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 ఇంకా నేను అలాగా ఇది వాడేస్తున్నాను అనమాట. నేను మొద్దును కాదండి, నా పేరు వేరే ఉంది, నా పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, నేను చెప్పను. ఇంకోటి ఏంటంటే అంతే, ఇంకేముంది. ఈ ఐడి అయితే వన్ ఇయర్ బ్యాక్ క్రియేట్ చేసిందండి ఈ ఐడి మా హస్బెండ్. అప్పటి నుంచి ఇంకెలా ఉండిపోయింది. అప్పుడు నిజంగా నమ్మాం, బిర్యానీ అమ్మాం. మా ఆయన ఫ్రెండ్స్ చాలామంది తెలుసు. ఇప్పుడు కొంతమందికి తెలుసు అనుకుంటా నేను, కొంతమందికి తెలియదు అనుకుంటా. తను కూడా ఎక్కువ సోషల్ మీడియాలో ఉంటాడు, పెద్ద స్టార్ మా హస్బెండ్. ఇప్పుడు మా ఫ్యామిలీస్ మెంబర్స్ తన అందరూ చూస్తారు ఈ వీడియో. నేను ఎప్పుడూ లైవ్లోకి రాను, నాకు ఇష్టం లేదు కూడా అందరిలా మాట్లాడి పెట్టడం, పైగా ఓన్ వాయిస్తో.
జస్ట్ మీకు విషయం చెప్పనా, నిన్న నిన్న రీసెంట్గా నిన్నే కదా రాత్రి పెట్టా వీడియో పార్సల్లో ఇప్పుతూ. నేను ఫస్ట్ టైం అసలు ఈ లైవ్లో అనేది ఎలా మాట్లాడాలో, ఎలాగ ఫ్రెండ్స్తో మాట్లాడాలో తెలియక డైరెక్ట్గా మాట్లాడుకుంటా వెళ్ళిపోతున్నా, అలా పెట్టేసి ఆ వీడియో. దయచేసి సారీ ఏమనుకోవద్దు, ఎవరికి హాయ్ చెప్పలేదు, ఇంకా పలకరించలేదు ఎవరిని, ఏమనుకోవద్దు, మనకి తెలియదు అంతగా. Okay friends, bye, good night and good morning. Time చాలా అయిందండి, ఇంకా తినలేదు కూడా. మా మేడం ఇప్పుడు పంపింది నన్ను. టైం వచ్చేసి మూడున్నర పావు తక్కువ నాలుగు అవుతుంది. Okay friends, bye.